Sir D O గారు కూడా మీరు ఒకసారి రావాలని సార్ ప్లీజ్. సార్ పెద్దలు గమనించాలి, ఉన్నతాధికారులు. మరి క్రికెట్ నిర్వహణకు సంబంధించినటువంటి డిపిఓ గారు రాంభద్రరాజు గారు అలర్ట్ గా ఉండాలి, ఆ యొక్క టీమ్స్ అన్నింటికి అందుబాటులో ఉండాలి. అలాగే volleyball district skill department development officer గారు జీవికే
గోదావరి క్రీడా మహోత్సవాలు కొద్ది నిమిషాలు ప్రారంభమవుతున్నాయి.
sir.
జిల్లా అధికారులందరూ ఇక్కడికి రావాలి. డయాస్ దగ్గరికి జ్యోతి ప్రజ్వలుకునేటట్టుగా ఉండాలి, అందుబాటులో ఉండాలని అందరూ ఇక్కడికి రావాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ యొక్క క్రీడా జ్యోతిని పాస్ చేసుకుంటూ ఎక్కడ నాన్ స్టాప్ గా వెళ్ళాలండి.
Sir I request వారందరూ కూడా మీ టీమ్స్ వైజ్ అసెంబ్లీ కావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారు వస్తున్నారు, దయవుంచి అందరూ కూడా గ్రౌండ్ లో ఎక్కడ పడితే కనపడకూడదు, అందరూ వచ్చి అసెంబ్లీ కావాలండి ప్లీజ్. గమనించాలి, ప్రాక్టీస్ అందరూ ఆపేయాలండి.
పరిచయ కార్యక్రమం ఉంటుందండి, త్వరగా రావాలి ఇక్కడికి డయాస్ దగ్గరికి.
ఎవరైతే ఈ క్రీడల్లో పాల్గొనాల్సి వచ్చారో, నిర్వహించాల్సి వచ్చారో అందరూ కూడా అసెంబ్లీ కావాలి. ఎవరు కూర్చోకూడదు సార్, అందరూ అక్కడ నిలబడిపోవాలి. The young and dynamic personality Rahul Kumar Reddy గారు.
పెట్టానండి. వర్కింగ్ డే కదమ్మా, అందరూ వచ్చారా? బాస్కెట్ బాల్ కాదు, వాలీబాల్. బాస్కెట్ బాల్, వాలీబాల్ ఆడారు. ఏసీ లేబర్ అమ్మా, అదర్వైజ్ కబడ్డీ కూడా పెడతారా? ఉందా కబడ్డీ? కబడ్డీ
ఉమ్, ఉమ్, ప్రతి సీను క్యాచ్.
గౌరవ కలెక్టర్ మేడం గారు శ్రీమతి చదలవాడ నాగరాణి గారు ఐఏఎస్ జిల్లా కలెక్టర్, అలాగే శ్రీ జేసీ గారు శ్రీ రాహుల్ కుమార్ రెడ్డి గారు ఐఏఎస్, డిఆర్ఓ గారు బిఎస్ నారాయణ రెడ్డి గారు, అలాగే ఆర్డీఓ గారు శ్రీ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, ఇక ఇతర జిల్లా ఉన్నతాధికారులందరూ కూడా.
మార్నింగ్. ఈరోజు మనం గోదావరి క్రీడా ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభించుకుంటున్నాం. ఇంతవరకు కాంపిటీషన్ అనేది డివిజన్ స్థాయిలో జరిగింది. డివిజన్ స్థాయిలో ఎవరైతే ఆడారో వాళ్ళలో బెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ తరపున బెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా ఒక టీం ఫామ్ అయ్యి ఆ డిపార్ట్మెంట్ని రిప్రజెంట్ చేస్తూ ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ ఈవెంట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ అవబోతుంది. సో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ప్లేయర్స్కి, ప్రతి ఒక్క స్టాఫ్కి అండ్ డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికీ, అదేవిధంగా ఆర్గనైజింగ్ టీం, ముఖ్యంగా R D O Bhimavaram, municipal commissioner Bhimavaram, S D O and coordination section అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. Thank you so much. ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసుకోవడం చాలా రేర్ థింగ్. జనరల్గా మనం ఒక ఈవెంట్ క్రికెట్ ఏదో ఒకటి పెట్టుకుంటాం, ఏదో ఒక డిపార్ట్మెంట్ టూ డిపార్ట్మెంట్స్ మధ్యలో పెట్టుకుంటాం, కానీ అన్ని డిపార్ట్మెంట్స్ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా మీరు వచ్చినందుకు personally please motivate your staff to play some sport. ఇది ఒక ఫస్ట్ స్టెప్గా తీసుకొని ఈ రోజు నుంచి మనము ఈ ఆడిన తర్వాత స్పోర్ట్స్మెన్షిప్లో విన్ అయినా లూజ్ అయినా that's a different case, but ఒక ఫిట్నెస్ మీద అవగాహన, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మీద అవగాహన వస్తుందని ఆశిస్తూ ఆర్గనైజ్ చేసినందుకు అండ్ ఇది ఇంత మంచి ఐడియా ఇచ్చి ఆర్గనైజ్ చేస్తూ మనందరినీ గైడ్ చేసిన కలెక్టర్ గారికి ప్రత్యేక అభినందనలు. Thank you.
ధన్యవాదాలు సార్.
జాయింట్ కలెక్టర్ గారికి and all the district officer staff అందరికీ కూడా అభినందనలు. డిస్ట్రిక్ట్ ఈవెంట్ అందరూ గుడ్ గుడ్ పార్టిసిపేషన్ ఉంది. Uh, ఇదే స్పిరిట్ కొనసాగించాలి in everything. I wish you all the best. Now the district event is open.
Thank you madam. తల్లి లాంటి లాలన, తండ్రి లాంటి పాలన అందిస్తూ అందరికీ కూడా ఈ యొక్క క్రీడల్లో
Arrange yourself in the circular track. ఏదైతే మనకు అవుటర్ బౌండరీ ఉందో, అవుటర్ బౌండరీలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉంటే will hand over the torch.
Sir, PT masters ఒక్కొక్కసారి ఎంత డిస్టెన్స్ లో పెట్టాలో చూడండి సార్. మరి యొక్క క్రీడా జ్యోతిని
Within the within the cricket ground, outer boundary అంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదైతే ఫెన్సింగ్ ఉందో, ఫెన్సింగ్ లోపల డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ ఒక్కసారి టూ మినిట్స్ ఆర్గనైజ్ అవ్వండి. ఎస్డిఎం సెక్రటరీ గారు ఒకసారి మళ్ళీ.
సార్, జిల్లా అధికారులందరూ కూడా సార్ యొక్క సూచనను పాటించవలసిందిగా కోరుతున్నాను.
సార్, మా మా పీడీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చోట నుంచున్నారు సార్.
యొక్క క్రీడా జ్యోతి అందరినీ కూడా వీక్షించే విధంగా
సార్ మేడం ప్లీజ్ లోపలికి వెళ్ళండి. అందరూ కూడా డయస్ లోపలికి వెళ్ళండి.
లోపలికి వచ్చేయాలండి సార్.
ఇక్కడ ఎవరు కూడా ఫీల్డ్ ఎవరు ఉండకూడదు.
ప్రాంగణంలో ఎవరు ఉండద్దు
ఫీల్డ్ నుంచి లోపలికి వచ్చేయాలి అందరూ. ఒకసారి ఆపండి సార్. మొత్తం అలా స్కాటర్ అవ్వాలి.
సార్. ట్రాక్ లోపలికి ఇంకా ఎవరు కూడా వెళ్ళొద్దు. ఉన్నతాధికారులు అందరూ కూడా
అంటే కొంత దూరమైనా పరిగెట్టాలి, జస్ట్ ఇలా హ్యాండ్ ఓవర్ చేయడం కాదు.
కైండ్ రిక్వెస్ట్. ఓకే అండి.
ఇంకా ఎస్ మేడం గారు ఇంకా సర్వే.
ఈ యొక్క అమృత హస్తాలతో ఈ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది సార్. గాలి
స్టేబుల్ అయితే సార్ అలా కంటిన్యూస్గా ఉండాలి.
ఎండ్ మీ దగ్గరికి, మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి.
అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారికి అభినందన తెలియజేయాలి. మరి మేడం గారు, కలెక్టర్ మేడం గారి నుండి.
ఉక్కు మొక్కల్లాంటి కండరాలు, ఇనుప తీగల్లాంటి నరాలు ఉన్నటువంటి భారతీయులు ఈ దేశానికి అవసరం. అవి ఒక క్రీడలతోటే సాధ్యమవుతుంది అన్నట్లుగా ఇంత అద్భుతమైనటువంటి గోదావరి క్రీడోత్సవాలను ఏర్పాటు చేసినటువంటి గౌరవ కలెక్టర్ మేడం గారికి అందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అనేక మంది మహిళా క్రీడాకారులు కూడా ఈ యొక్క క్రీడా జ్యోతి కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
క్రికెట్ షెడ్యూల్లో ముందుగా డిపిఓ సార్ వారి యొక్క టీం, డిపిఓ సారు ఈ యొక్క క్రికెట్ టీంని అలర్ట్ చేయాలండి.
One second madam sir, కొంచెం యువతలు. ఓకే.
వాళ్ళందరూ కూడా ఓతుల భాగస్వాములు భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం.
Stretch your hands, all of you. Godavari క్రీడా ఉత్సవాల సందర్భంగా ఆ, చూడండి, pledge in the name of all the competitors promise that we shall take part in these Godavari క్రీడా ఉత్సవాలు twenty twenty five twenty six sports and games, respecting and abiding by the rule of the govern them in the true spirit of sportsmanship for the glory of sports and the honor of our teams, West Godavari district. Thank you.
Thank you sir.